తెలంగాణ ఉపాధ్యాయులను ప్రభావితం చేసే ఒక కీలకమైన కొత్త నిబంధన గురించి ఇప్పుడు చూద్దాం. తెలంగాణ విద్యాశాఖ ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. ఇది ఇప్పుడు పని చేస్తున్న టీచర్లను కూడా ఆలోచనలో పడేసింది. ఎందుకంటే ఇది కొత్తవాళ్లకే కాదు, పాతవాళ్ల ఉద్యోగాలకు కూడా సంబంధించింది. మొదటిది, ఇప్పుడు సర్వీస్లో ఉన్న టీచర్లకు కూడా TET అంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష తప్పనిసరి చేశారు. అంటే ప్రమోషన్ల కోసమే కాదు, అసలు ఉద్యోగంలో కంటిన్యూ అవ్వాలన్నా సరే ఈ పరీక్ష పాసవ్వాల్సిందే. రెండో విషయం, మరి రూల్ ఎవరికి వర్తిస్తుంది? చూస్తే 2009 తర్వాత అపాయింట్ అయిన సుమారు 30,000 మంది టీచర్లు ఉన్నారట. వీళ్ళందరూ రాబోయే 2 ఏళ్లలోగా TET qualify అవ్వాలని అధికారులు చెప్పేశారు. ఇక చివరిగా ఈ నిర్ణయం వెనుక కారణమేంటంటే, ఇది కేవలం మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది కాదండోయ్, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారమే విద్యాశాఖ ఈ రూల్ని అమలు చేస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే, తెలంగాణలో టీచర్గా ఉండాలంటే ఇకపై అనుభవం ఒక్కటే సరిపోదు, TET అర్హత కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే.